హలో అండి, మనమైతే గివ్ అవే ఇచ్చేస్తున్నాం అనమాట. సో the best కామెంట్స్కి అయితే గివ్ అవే ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి సాటర్డే మనం విన్నర్స్ అయితే అనౌన్స్ చేస్తాము. మన వీడియోస్కి మంచి కామెంట్స్ అయితే పెట్టినట్లయితే ముగ్గురు లక్కీ విన్నర్స్కి మనం గివ్ అవే అయితే ఇచ్చేస్తున్నాము. సో వెంటనే మన వీడియోస్కి కామెంట్స్ చేయడం స్టార్ట్ చేయండి. Welcome to Maya Tex, one stop destination for wholesale saree business. మీరు గనక శారీ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఆర్ శారీ బిజినెస్ బిజినెస్లో ఉన్నట్లయితే మన Maya Tex షోరూమ్ని ఖచ్చితంగా విజిట్ అవ్వండి. ఎందుకంటే ఇక్కడ తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసి బెస్ట్ ప్రాఫిట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాగే మన దగ్గర వచ్చేసి త్రీ బ్రాంచెస్ అయితే ఉన్నాయండి. ఒకటి వచ్చేసి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే ఉంది, Surat లో ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన హైదరాబాద్ చార్మినార్లో బ్రాంచ్ అయితే లొకేట్ అయి ఉందండి. అక్కడ వచ్చేసి మాయా కార్పొరేషన్ అనే బిల్డింగ్ అయితే ఉంది. ఫైవ్ ఫ్లోర్ బిల్డింగ్, ఈచ్ ఫ్లోర్లో మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి. అలాగే ఇది వచ్చేసి మనకి సికింద్రాబాద్ షోరూమ్ అనమాట. Tobacco Bazar అయితే లొకేట్ అయి ఉంది Maya Tex showroom. Five floor building, each ఫ్లోర్లో వెరైటీ ఆఫ్ ప్యాటర్న్ శారీస్ అయితే ఉంటాయి. అది కూడా హోల్సేల్ ప్రైసెస్కే వచ్చేస్తాయి మనకి. మన దగ్గర ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుందండి ఎవ్రీ పర్చేస్ మీద. ప్రతి పర్చేస్ మీద మనకి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది. అలాగే మనకి జిఎస్టీ ఉండదు. So there is no G S T కాబట్టి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే మనకు వచ్చేస్తుంది ప్రతి పర్చేస్ మీద. ఒకవేళ మీ షాప్ని విజిట్ చేయలేకపోతే మన దగ్గర ఆన్లైన్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. సో మీరు ఆన్లైన్ వీడియో కాల్లో మాట్లాడుకొని పర్చేస్ చేసుకొని హ్యాపీగా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీని కూడా యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉంది. ఇన్ కేస్ మీకు ఏదైనా డ్యామేజ్డ్ సెట్ లేదా సెట్ సెల్ అవ్వట్లేదు అంటే మన దగ్గర ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. సెట్ టు సెట్ ఎక్స్చేంజ్ అయితే చేసుకోవచ్చు. సో ఆ ఆఫర్ కూడా మన వాళ్ళు అందిస్తున్నారు.
महाकाली टेम्पल पीएस के अपोजिट में और महाकाली टेम्पल के పక్కన గలీ ఉన్నాయి. పక్కన గలీలో సుభాష్ బజార్ గల్లీ ఉన్నాయి. ఈ గలీలు ఫస్ట్ లెఫ్ట్ ఉన్నాయి. ఫస్ట్ లెఫ్ట్ స్ట్రేట్ గల్లీ ఉన్నాయి. టూ హండ్రెడ్ మీటర్ రండి. తర్వాత మాకు మొత్తం పెద్ద షోరూమ్ ఉన్నాయి. Maya Tex హోల్సేల్ వేరే.
అయితే మనం ఫోర్త్ ఫ్లోర్ లో ఉన్నాం. ఇక్కడ వచ్చేసి మనకి క్యాటలాగ్ సెక్షన్ అయితే ఉంటుంది. శారీస్ అన్ని కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. నేను చూపెట్టేటి అన్ని కూడా మనం మంచి ట్రెండింగ్ శారీస్ అన్నమాట. సో వీడియో ఎందాక చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన Maya Tex ఛానల్ని. సో నెక్స్ట్ మనం ఫోర్త్ ఫ్లోర్లో వీడియో చూస్తున్నాము. ఇది వచ్చేసి మనకి క్యాటలాగ్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. సో క్యాటలాగ్ కలెక్షన్స్లో మనం ఫస్ట్ శారీ కలెక్షన్ అయితే చూస్తున్నాం. ఇది వచ్చేసి మనకి టసర్ సిల్క్ శారీ అనమాట. సో టాప్ ట్రెండింగ్ శారీ అనమాట మనకి. సో వీడియోలో చూపెట్టే ప్రతి కలెక్షన్ కూడా లాస్ట్ దాకా చూడండి. ఇది వచ్చేసి మనకి క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, వేసుకుంటే మంచి లుక్ వస్తుంది. మన కలర్ కాంబినేషన్ కూడా brown and sea green షేడ్లో అయితే చూస్తున్నాం. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ మధ్యలో మనకి లైన్స్ ప్యాటర్న్ అయితే చూడొచ్చు. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ కలర్ లో అయితే ఇచ్చేసారు. అండ్ టాజల్స్ తో అయితే హైలైట్ చేశారనమాట మనకి పళ్ళు. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ అంతా కూడా మనకి.
అండ్ మనకి బ్లౌజ్ ప్యాటర్న్ చూసుకున్నట్లయితే ఇలా మనకి ప్లెయిన్ బ్లౌజ్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ అంతా కూడా మనకి వేరే కలర్ ప్యాటర్న్స్ కూడా మనకి ఇలానే ఉంటాయి అన్నమాట. Five hundred and five fifty rupees మాత్రమే. కలర్స్ వచ్చేసి ఇన్ని కలర్స్ అయితే ఇచ్చేసారు మనకి. సో శారీ ప్యాటర్న్ అయితే ఒకటే ఉంటుంది, కలర్స్ మనకి డిఫరెంట్ షేడ్స్లో అయితే ఇచ్చేసారు. మనకి క్యాటలాగ్ సెక్షన్ కాబట్టి సెట్ టు సెట్ పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ మనకి బ్యూటిఫుల్ కలర్స్ అయితే వచ్చేసాయి. అప్రాక్స్గా మనకి సెవెన్ టు ఎయిట్ కలర్స్ అయితే వచ్చేస్తాయి. సో బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ వేసుకుంటే కూడా. సో ఇవి కలర్స్. సో నెక్స్ట్ వచ్చేసి మనం బ్యూటిఫుల్ ఆర్గాన్జా శారీ అయితే చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి నెమలి కలర్ షేడ్లో అయితే చూడొచ్చు. బ్యూటిఫుల్ కలర్స్ ఉంటాయి అన్ని కూడా. అండ్ ఇక్కడ మనకి బార్డర్ కూడా చూసుకున్నట్లయితే గోల్డెన్ జరీ బార్డర్ అయితే ఇచ్చేసారు. అండ్ మనకి శారీ అంతా కూడా ఇలా గోల్డెన్ లైన్స్ బార్డర్ తో అయితే చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది శారీ. కిందన కూడా మనకి నెమలి లుక్ అయితే వచ్చేసింది. చూసినట్లయితే మనకి మంచి షేడ్ కలర్స్ లో అయితే వచ్చేస్తుంది. అండ్ కిందన కూడా మనకి బెత్త బార్డర్ అయితే ఇచ్చేసారు గోల్డెన్ జరీలో. సో బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ కట్టుకుంటే మంచి లుక్ అయితే ఉంటుంది. టాప్ ట్రెండింగ్ శారీస్ అన్నమాట మన Maya Tex లో. సో ఇది కూడా చూసుకున్నట్లయితే మనకి పళ్ళు కూడా మనకి టాజల్స్ తో హైలైట్ చేశారు. ఇలా మనకి గోల్డెన్ జరీ లైన్స్ అయితే వచ్చేసాయి పెద్దగా. అండ్ మనకి బార్డర్ కూడా, మనకి బ్లౌజ్ కూడా చూసుకున్నట్లయితే ఇలా బ్లౌజ్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. సో కాంట్రాస్ట్ కలర్ లో ఇచ్చేసారు. డార్క్ ఇచ్ గ్రీన్ లో బ్లౌజ్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. దీంట్లో మనకి వేరియస్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇది మనకి కలెక్షన్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ లో అవైలబుల్ ఉందండి. సో ఫైవ్ హండ్రెడ్ లో మనకి శారీ అయితే వచ్చేస్తుంది. ఐదు వందల రూపాయలు మాత్రమేనండి. ఇన్ కేస్ మీరు షాప్ విజిట్ చేయలేకపోతే మన దగ్గర ఆన్లైన్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఇన్ కేస్ మీకు ట్రాన్స్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కావాలంటే మన వాళ్ళే ఇచ్చేస్తారు. సో ఇవి మనకి కలర్ ప్యాటర్న్స్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ షేడ్స్ ఉంటాయి. సెట్ టు సెట్ పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. సింగిల్ పీస్ అయితే not available అండి. సో ఇన్ కేస్ మీకు ఈ కలెక్షన్ నచ్చినట్లయితే మనకి వాట్సాప్లో స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేసేయండి. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే మనం బ్రాస్ బ్రాసో శారీ అయితే చూస్తున్నామండి. సో ఈ శారీ మీద మనకి మంచి లుక్ అయితే ఉంటుంది. సాఫ్ట్ క్లాత్ వచ్చేస్తుంది మనకి. ఫాయిల్ ప్రింట్ అయితే చూడొచ్చు మనం త్రూ అవుట్ the sari కూడా ఫాయిల్ ప్రింట్ వచ్చేసింది. అండ్ బార్డర్ కూడా మనం చూసుకున్నట్లయితే ఇలా చెక్స్ ప్యాటర్న్ లో మనకి బార్డర్ అయితే ఇచ్చేసారు. జరీ వివింగ్ అయితే వచ్చేస్తుంది. అండ్ మనకి కిందన కూడా మనకి బార్డర్ సేమ్ చెక్స్ ప్యాటర్న్ లో అయితే వచ్చేసింది. అండ్ పళ్ళు కూడా మనం చూసుకున్నట్లయితే ఇలా హెవీగా ఫాయిల్ ప్రింట్ తో అయితే హైలైట్ చేశారు. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది శారీ. కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్లయితే మనకి యాష్ అండ్ బ్లాక్ కలర్ అయితే వచ్చేసింది. అండ్ బ్లౌజ్ ప్యాటర్న్ కూడా మనకి ఇలా శారీ రన్నింగ్ లోనే మనకి ఇలా బ్లౌజ్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. సేమ్ శారీ లానే ఉంటుంది బ్లౌజ్ ప్యాటర్న్ కూడా. సో మొత్తం కూడా మనకి లుక్ అయితే చాలా బాగుంటుంది. ట్రెండింగ్ శారీ అన్నమాట ఇది మన Maya Tex లో. ఇది వచ్చేసి మనకి five hundred and thirty rupees మాత్రమే, ఐదు వందల ముప్పై రూపాయలు మాత్రమేనండి. శారీస్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. కలర్ ప్యాటర్న్స్ కూడా మనకి డిఫరెంట్ కలర్ ప్యాటర్న్స్ అయితే ఇచ్చేసారు. సెట్ టు సెట్ పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. కింద మీకు నంబర్ కనిపిస్తుంది కదా, దానికి స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేస్తే ఫర్దర్ ఎంక్వైరీ అయితే చేసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. Plus five percent discount and no G S T, total ten percent discount అయితే వచ్చేస్తుంది మనకి.
సో నెక్స్ట్ వచ్చేసి మనం లైట్ వెయిట్ శారీ అయితే చూస్తున్నామండి. సో ఇది వచ్చేసి మనకి పట్టు బార్డర్ లాగా మనకి జరీ వీవింగ్ బార్డర్ అయితే ఇచ్చేసారు. కింద కిందన బార్డర్ కూడా మనం చూసుకున్నట్లయితే మనకి పెద్ద బార్డర్ అయితే వచ్చేసింది గోల్డెన్ జరీలో. అండ్ శారీ అంతా కూడా మనకి ఇలా డిజిటల్ ప్రింట్తో అయితే హైలైట్ చేశారు. మంచి కలర్ షేడ్స్ అయితే ఉన్నాయి, ఫ్లోరల్ ప్రింట్తో వచ్చేసింది. అండ్ మనకి ఇలా చూసుకున్నట్లయితే మనకి ఇలా చమ్కీతో హైలైట్ చేశారనమాట మొత్తం. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ. పళ్ళు ప్యాటర్న్ కూడా చూసుకున్నట్లయితే మనకి ఇలా బ్యూటిఫుల్ లైన్స్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. అండ్ మనకి బ్లౌజ్ ప్యాటర్న్ చూసుకున్నట్లయితే ఇలా ప్లెయిన్ బ్లౌజ్ ప్యాటర్న్ అయితే చూడొచ్చు మనము. శారీకి అంతా కూడా ఇలానే లుక్ అయితే ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ కట్టుకుంటే కూడా మంచి లుక్ అయితే వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి five hundred and forty five rupees మాత్రమే. చాలా బ్యూటిఫుల్ షేడ్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. సో మనకి బల్క్గా ఆర్డర్ కావాలన్నా కూడా మన దగ్గర చాలా ప్యాటర్న్స్ అయితే ఉంటాయండి. సో ఇన్ కేస్ మీకు బల్క్గా ఆర్డర్ కావాలన్నా కూడా మన Maya Tex లో ప్లేస్ చేసుకోవచ్చు. ఇవి కలర్స్ అనమాట. ఇన్ కేస్ మీకు ఈ కలర్స్ నచ్చినట్లయితే, మీకు ఈ కలెక్షన్ నచ్చినట్లయితే మనకి వాట్సాప్కి స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్యాన్సీ శారీ అయితే చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి టాప్ ట్రెండింగ్ శారీస్ అనమాట. సో మనకి ఇది వచ్చేసి లేజర్ క్లాత్లో అయితే వచ్చేస్తుంది. అండ్ బ్యూటిఫుల్ డిజిటల్ ప్రింట్ అయితే చూడొచ్చు మనము. ఫ్లోరల్ ప్యాటర్న్లో అయితే వచ్చేసింది. అండ్ మనకి బార్డర్ కూడా చూసుకున్నట్లయితే ఇలా satin border with shining shimmery lines తో వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ వేసుకుంటే కూడా. మనకి పళ్ళు చూసుకున్నట్లయితే ఇలా మనకి పింకిష్ షేడ్ లో అయితే చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ కట్టుకుంటే కూడా మనకి మంచి లుక్ అయితే వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి సేల్స్ అయితే చాలా ట్రెండింగ్ గా సేల్స్ సెల్లింగ్ అవుతుంది మనకి శారీ. సో చూసుకున్నట్లయితే మనకి బ్లౌజ్ ప్యాటర్న్ కూడా ఇలా కాంట్రాస్ట్ కలర్ లో అయితే వచ్చేసింది. అండ్ అలాగే బార్డర్ కూడా మనకి సేమ్ యాజ్ it is అయితే వచ్చేసింది. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి five hundred and sixty rupees మాత్రమే, ఐదు వందల అరవై రూపాయలు మాత్రమేనండి. ఇందులో కలర్ ప్యాటర్న్స్ కూడా మనకి వేరియస్ కలర్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. So set to set purchase చేసుకోవాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మీకు కలెక్షన్ నచ్చినట్లయితే మనకి కనిపిస్తున్న నంబర్ మీద వాట్సాప్కి అయితే సెండ్ చేసినట్లయితే మేము ఫర్దర్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాం. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్యాన్సీ శారీ అయితే చూస్తున్నాం. లైట్ వెయిట్ శారీ అండి. బార్డర్ కూడా మనకి ఇలా బ్యూటిఫుల్ ట్రయాంగిల్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ మనకి ఇలా లైన్స్ కూడా వచ్చేసింది, జరీ లైన్స్. అండ్ మనకి శారీ చూసుకున్నట్లయితే మనకి చిన్న బుటీ వర్క్ అయితే వచ్చింది. మనకి ఫాయిల్ ప్రింట్లో అయితే హైలైట్ చేశారు దాన్ని. డిజిటల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. అండ్ మనకి పళ్ళు కూడా చూసుకున్నట్లయితే లైన్స్ ప్యాటర్న్లో అయితే ఇచ్చేసారు. Double shade double border double border అయితే వచ్చేస్తుంది మనకి. కలర్స్ కూడా షేడెడ్ కలర్స్ అయితే బ్యూటిఫుల్గా ఉంటాయి. అండ్ బ్లౌజ్ ప్యాటర్న్ కూడా ఇలా మనకి బ్లౌజ్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. ఫాయిల్ ప్రింట్తో హైలైట్ చేశారు బ్లౌజ్ అంతా కూడా. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ. మనకి షేడ్స్ కూడా ఇందులో అరౌండ్ సిక్స్ కలర్స్ అయితే వచ్చేసాయి. మనకి five hundred and sixty rupees మాత్రమే. ఇందులో కలర్స్ కూడా చూసుకున్నట్లయితే మనకి బ్యూటిఫుల్ కలర్స్ వచ్చేసాయి. సెట్ టు సెట్ పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చేస్తుంది మనకి. ఫైవ్ పర్సెంట్ అయితే ఎలాగో వచ్చేస్తుంది. అండ్ జిఎస్టీ ఉండదు కాబట్టి టోటల్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చేస్తుంది.
సో నెక్స్ట్ వచ్చేసి మనం డోలా సిల్క్ శారీ అయితే చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్ అయితే వచ్చేసింది. శారీ అంతా కూడా మంచి లుక్ అయితే ఉంటుంది. ఫ్లోరల్ ప్రింట్ అయితే చూడొచ్చు. అండ్ మనకి కడ్డీ బార్డర్ అయితే వచ్చేసింది. గోల్డెన్ కలర్ వీవింగ్ తో అయితే చూడొచ్చు. శారీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. మనకి అఫీషియల్ గా ఉంటుంది కట్టుకుంటే కూడా. మనకి ఆఫీస్ వేర్ కి అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది శారీ వేసుకుంటే. మనకి పళ్ళు కూడా చూసినట్లయితే లైన్ ప్యాటర్న్ లో అయితే వచ్చేసింది. అండ్ మనకి బ్లౌజ్ ప్యాటర్న్ కూడా ఇలా మనకి బ్లౌజ్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ. అండ్ దీంట్లో కలర్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే, నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమేనండి. కలర్ ప్యాటర్న్స్ కూడా మనకి మంచి డార్కిష్ షేడ్స్లో అయితే వచ్చేసింది. సో మనకి సెట్ టు సెట్ పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుందండి. మనకి అప్రాక్స్గా సిక్స్ టు సెవెన్ కలర్స్ అయితే వచ్చేస్తాయి ప్రతి సెట్లో క్యాటలాగ్ కలెక్షన్లో. సో ఇవి మనకు వచ్చిన కలర్స్. సో నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి ఫాయిల్ ప్రింట్ శారీ అయితే చూస్తున్నామండి. మనకి బేస్ కలర్ చూసుకున్నట్లయితే బ్రౌన్, చాక్లెట్ బ్రౌన్ కలర్ అయితే చూస్తున్నాము, డార్కిష్ బ్రౌన్ కలర్. అండ్ మనకి బార్డర్ వచ్చేసి ఇలా ఫాయిల్ ప్రింట్ తో హైలైట్ చేశారు. కిందన బార్డర్ వచ్చేసి మనకి floral print and foil print border రెండు వచ్చేసాయి. సో డబుల్ బార్డర్ అయితే ఇచ్చేసారు. అండ్ శారీ మొత్తం కూడా మనకి మామిడి పిందెల డిజైన్ తో అయితే హైలైట్ చేశారు. అండ్ పళ్ళు కూడా మనం చూసుకున్నట్లయితే ఇలా డిజిటల్ ప్రింట్ తో అయితే వచ్చేసింది, విత్ ఫాయిల్ ప్రింట్ తో హెవీగా ఇచ్చేసారనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ ప్యాటర్న్ కూడా మనం చూసుకున్నట్లయితే ఇలా మనకి బ్లౌజ్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. స్టార్ ప్యాటర్న్ లో చూడొచ్చు. ఫాయిల్ ప్రింట్ మనకి షేడ్స్ షేడ్స్ అన్ని కూడా మనకి డార్క్ షేడ్స్ లో వచ్చేసాయి అనమాట శారీ. మనకి కలర్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి four hundred and twenty rupees మాత్రమే, నాలుగు వందల ఇరవై రూపాయలు మాత్రమేనండి. సో అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్ డార్క్ షేడ్స్లో వచ్చేసింది. కలర్ ప్యాటర్న్స్ చూసుకున్నట్లయితే సూపర్గా ఉంటుంది. సెల్ చేసుకుంటే కూడా మనకి మంచి ప్రాఫిట్స్ అయితే వచ్చేస్తాయండి. ఇన్ కేస్ మీకు ఈ కలెక్షన్ నచ్చినట్లయితే మనకి వాట్సాప్కి స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్యాన్సీ శారీ అయితే చూస్తున్నామండి. సో ఇది వచ్చేసి పార్టీ వేర్ శారీ అనమాట. మనకి స్టోన్ వర్క్ తో హైలైట్ చేశారు శారీ అంతా కూడా. మనకి పళ్ళు వచ్చేసి హైలైట్ అనమాట ఇందులో. సో బ్యూటిఫుల్ పళ్ళు అయితే వచ్చేసింది, స్టోన్ వర్క్ ప్యాటర్న్ లో వచ్చేసింది. మనకి శారీ అంతా కూడా ఇదే లుక్ అయితే ఉంటుంది. డిజిటల్ ప్రింట్ అయితే వచ్చేసింది. జార్జెట్ శారీ సాఫ్ట్ క్లాత్ లో ఉంటుంది. అండ్ మనకి పళ్ళు కూడా ఇలా బ్యూటిఫుల్ లేస్ తో అయితే హైలైట్ చేశారు. సో చూడొచ్చు, ఇలా మనకి స్టోన్ వర్క్ లేస్ ప్యాటర్న్ లో అయితే చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ ప్యాటర్న్ కూడా మనకి ఇలా ఇలా మనకి ప్లెయిన్ బ్లౌజ్ ప్యాటర్న్ అయితే చూడొచ్చు. సేమ్ కలర్ షేడ్ లో అయితే వచ్చేసింది కలర్ మనకి బ్లౌజ్ కూడా. సో శారీ అంతా కూడా ఇదే లుక్ అయితే ఉంటుందండి. సో దీంట్లో కలర్ ప్యాటర్న్స్ కూడా వేరియస్ కలర్స్ అయితే ఉన్నాయి మనకి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి six hundred and ten rupees మాత్రమే, ఆరు వందల పది రూపాయలు మాత్రమేనండి. సో శారీ అంతా కూడా మనకి ఇలా బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. మంచి పేస్టల్ కలర్స్లో అయితే మనకి షేడ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. సెట్ టు సెట్ పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. Single piece not available. Minimum five thousand purchase అయినా ఉంటుందన్నమాట మన దగ్గర.
మీకు ఇన్ కేస్ ఏదైనా కలెక్షన్ నచ్చినట్లయితే మనకి వాట్సాప్ స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయండి. మన దగ్గర ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది ప్రతి పర్చేస్ మీద. అలాగే జిఎస్టీ ఉండదండి. టోటల్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్యాన్సీ శారీ అయితే చూస్తున్నామండి. లైట్ వెయిట్ శారీ, మనకి క్లాత్ కూడా సాఫ్ట్ క్లాత్ అయితే వచ్చేస్తుంది. మనకి ఇలా బ్యూటిఫుల్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. చమ్కీల ప్యాటర్న్ వచ్చేసింది మనకి. డాట్ ప్యాటర్న్ లో మొత్తం శారీ అంతా హైలైట్ చేశారు. కిందన కూడా మనకి డబుల్ బార్డర్ అయితే వచ్చేసింది. మొత్తం శారీ కూడా చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. మనకి ఇలా పళ్ళు చూసుకున్నట్లయితే మనకి ఇలా చమ్కీతో హైలైట్ చేశారు పళ్ళుని. అండ్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది పళ్ళుకి కూడా మనకి. అండ్ బ్లౌజ్ ప్యాటర్న్ కూడా మనకి ఇలా బ్యూటిఫుల్ బ్లౌజ్ ప్యాటర్న్ అయితే చూడొచ్చు. ఇలా మనకి చమ్కీలతో అయితే బ్లౌజ్ ప్యాటర్న్ హైలైట్ చేశారండి. శారీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. మనకి బ్యూటిఫుల్ కలర్స్ అయితే వచ్చేస్తాయి ఇందులో. మనకి రేట్ వచ్చేసి three hundred and eighty five rupees మాత్రమేనండి. ఇందులో మనకి డార్కెస్ట్ షేడ్స్లో అయితే వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి వేసుకుంటే కూడా మనకి లైట్ వెయిట్ శారీ కాబట్టి. సో ఇందులో కలర్ ప్యాటర్న్స్ అయితే మనకి ఇలా సెవెన్ టు ఎయిట్ కలర్స్ అయితే ఉంటాయండి క్యాటలాగ్ కలెక్షన్ కాబట్టి. So set to set purchase చేసుకోవాల్సి ఉంటుంది. ఇన్ కేస్ ఏదైనా కలెక్షన్ నచ్చినట్లయితే మనకి వాట్సాప్కి అయితే స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్యాన్సీ శారీ అయితే చూస్తున్నాం. మనకి పట్టు బార్డర్ అయితే వచ్చేసింది. ఇలా జరీ వీవింగ్తో బార్డర్ అయితే ఇచ్చేసారు చెక్స్ ప్యాటర్న్లో. అండ్ కింద మొత్తం శారీ కూడా మనకి డిజిటల్ ప్రింట్ అయితే వచ్చేసింది. అండ్ కిందన కూడా మనకి బార్డర్ అయితే సేమ్ యాజ్ యూజువల్ బార్డర్ అయితే ఇచ్చేసారు. పళ్ళు కూడా మనకి ఇలా హైలైట్ అయితే చేశారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. శారీ కూడా మనకి లైట్ వెయిట్ శారీ అయితే వచ్చేసింది. సో బ్లౌజ్ ప్యాటర్న్ కూడా బ్లౌజ్ ప్యాటర్న్ ఇలా మనకి ప్లెయిన్ బ్లౌజ్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. యాష్ కలర్ కాంబినేషన్లో అయితే ఇచ్చేసారు. కాంట్రాస్ట్ కలర్లో వచ్చింది. ఇందులో మనకి కలర్స్ అయితే ఉంటాయి. బ్యూటిఫుల్ కలర్స్ అయితే వచ్చేస్తాయి. నేను ఈ ప్రైస్ వచ్చేసి మనకి five hundred and fifteen rupees మాత్రమేనండి. ఐదు వందల పదిహేను రూపాయలు మాత్రమే. ఇది ప్యాకేజింగ్ అయితే ఇలా మనకి బాక్స్ ప్యాకేజింగ్తో వచ్చేస్తుంది. సో మనకి ఇలా కలర్ ప్యాటర్న్స్ అయితే చూడొచ్చు. Around six to seven colours అయితే ఇచ్చేస్తారు మనకి క్యాటలాగ్ కలెక్షన్లో. అప్రాక్స్గా సెవెన్ టు ఎయిట్ కలర్స్ వచ్చేస్తాయి. ప్రతి కలెక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. Single purse single piece not available. So మొత్తం సెట్ టు సెట్ పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మీకు ఏదైనా డ్యామేజ్ అయినా, ఏదైనా సెట్ సెల్ అవ్వకపోయినా మనకి set to set exchange offer కూడా ఉంటుందండి.